పల్స్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో సీజనల్ వ్యాధులు, దీర్ఘకాలిక వ్యాధుల సమస్యలపై ఈరోజు టీటీడీ కళ్యాణ మండపంలో అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ సమావేశానికి పల్స్ హాస్పిటల్ ఎండి గౌతమ్ కుమార్ మరియు స్పెషలిస్ట్ డాక్టర్స్ మరియు ఆర్ఎంపీ డాక్టర్స్ హాజరయ్యారు.
వెంటిలేటర్స్ రెడీగా ఉన్నాము. ముఖ్యంగా ఆర్పి అంటే నా దృష్టిలో ఆర్ అంటే రోగం, ఎం అంటే మాన్పించే, పి అంటే ప్రాణదాత. రోగాన్ని మాన్పించే ఉద్దేశించుకొని మన మురళి.
అలాగే గుంటూరు జిల్లా ప్రధాన కార్యదర్శి అయినటువంటి హనుమంతరావు గారు.
నేను ఊపిరితిత్తుల వ్యాధులు, sugar, general physician, diabetologist, neurologist, cardiologist. Pulse hospital తరఫున మేము సీజన్ వ్యాధుల మీద మీకు అవగాహన కల్పిస్తున్నాం. ఇప్పుడు వచ్చే తరచూ తుఫాన్ల వల్ల సీజన్ వ్యాధులు అంటే viral fevers, malaria, dengue fevers ఇవన్నీ విజృంభించే అవకాశం ఎక్కువ ఉంది. అందుకనే మాకు చాలా తక్కువలో పల్స్ హాస్పిటల్లో మేము ఈ వ్యాధులకి చికిత్స చేయడం జరుగుతుంది. అందుకనే ఈ మధ్యతరగతి కానీ పేదవాళ్ళు కానీ ఈ ఉపయోగించవలసిందిగా, ఈ సేవను ఉపయోగించవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ డాక్టర్స్ అన్ని రకాల రిపోర్ట్లు చేయడానికి మేము రెడీగా ఉన్నాం. చాలామంది ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి.
పల్స్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఈరోజు సీజనల్ వ్యాధుల గురించి అవగాహన పరిచయం ఈ రూరల్ డెవలప్మెంట్ ప్రాక్టీషనర్ ఆధ్వర్యంలో, అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నాయకులందరూ అటెండ్ అవ్వడం జరిగింది. ఈ పల్స్ హాస్పిటల్లో మేము ఏదైతే వైద్యాన్ని పేదవాళ్ళకి అందుబాటులో ఉండే విధంగా, ఈ కార్పొరేట్ విధంగా కాకుండా పేదవాళ్ళకు కూడా అనుకూలంగా ఉండేటటువంటి ఆరోగ్యాన్ని అందించడానికి మేము చేసినటువంటి ప్రయత్నానికి రూరల్ డెవలప్మెంట్ వాళ్ళందరూ కూడా, అసోసియేషన్ వాళ్ళందరూ కూడా మాతో పాటు ప్రయాణం చేయడానికి అందరూ కూడా గెట్ టుగెదర్గా ఏర్పాటు చేయడం జరిగింది. మా మధ్యలో ఉన్నటువంటి టీమ్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో గాజుల రామకృష్ణ గారు, అలాగే శ్రవణ్ కుమార్ గారు, అలాగే మహంత్ గారు, అలాగే దాస్ గారు, వీళ్ళందరూ కూడా గౌతమ్ కుమార్ గారి ఆధ్వర్యంలో పల్స్ హాస్పిటల్ని వైద్యులు, నిపుణులైనటువంటి వైద్యుల పర్యవేక్షణలో జరుగుతుంది కాబట్టి పట్టణ ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా పల్స్ హాస్పిటల్ నుంచి ఆహ్వానం చేస్తున్నారు.
ఈ రూరల్ మెడికల్ ప్రాక్టీషనర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులుగా కొనసాగుతూ ప్రాథమిక వైద్య సంఘాల సమిష్టి స్టేట్ సెక్రటరీగా చేస్తున్నారు. ప్రపంచంలో ఇప్పుడు ప్రతి ఒక్కరికి కావాల్సింది ఆరోగ్య అవగాహన. ఆరోగ్య అవగాహనతో మనం సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటే మనం అన్ని పనులు చేసుకోగలుగుతాం. అలాగే మనం జీవనంలో కూడా కొనసాగుతాం. అందులో భాగంగా the rural medical practitioners association తరఫున విస్తృతంగా ఆరోగ్య అవగాహన కార్యక్రమాలు, అలాగే ఉచిత మెగా వైద్య శిబిరాలు ఏర్పాటు చేస్తున్నాం. ఈరోజు the rural medical practitioner association సభ్యులకి సీజనల్ వ్యాధులపై అవగాహనతో పల్స్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వాళ్ళు ఆరోగ్య అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ ఆరోగ్య ఆరో అవగాహన కార్యక్రమంలోతో పాటు రెడ్ క్రాస్ వారి సౌజన్యంతో the rural medical practitioners association సభ్యులు ఉచిత రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి రక్తదానం చేయడం జరిగింది. ఇలాగే రాబోయే రోజుల్లో కూడా విస్తృతమైనటువంటి రూరల్ మెడికల్ ప్రాక్టీషనర్ అసోసియేషన్ పాల్పంచుకుంటుందని తెలియజేస్తూ కృతజ్ఞతలు.
Thank you sir. ఈరోజు మా కోసం వచ్చి మాకు ఇంత అవకాశం ఇచ్చినందుకు the rural medical practitioner association.
దయచేసి మీ ఫోన్ అందరూ కూడా సైలెంట్లో పెట్టుకోవాల్సిందిగా.
తర్వాత D M neurology, SVIMS Tirupati, P D Hinduja hospital Bombay, P D diabetes, post graduate diploma in diabetes Annamalai University, associate professor of neurology, government hospital గుంటూరుగా ఇంకొక ఈ వాటికి సంబంధించిన
మా పల్స్ హాస్పిటల్ అని చెప్పుకోవడానికి ఎంతో గర్విస్తూ ఉన్నారు. అంటే మీ గవర్నమెంట్ సర్వీస్లో నర్స్గా వర్క్ చేస్తూ మీరు చేసినటువంటి ప్రాక్టీస్ వల్ల కొంతమంది ప్రాణాలను కాపాడి అక్కడి నుంచి ఆరోగ్య హాస్పిటల్కి సపోర్ట్ చేస్తూ ఎంతో ఆనందదాయకంగా ఉంది. అవగాహన వల్ల కానీ మీరు చేస్తున్న ప్రాక్టీస్కి ఇబ్బందికరంగా లేకుండా అట్లయితే మీ
ప్రముఖ జనరల్ అలాగే.
గౌతమ్ గారు జనరల్ మెడిసిన్, న్యూరాలజీ ఈ రెండు విభాగాల్లోనూ పేషెంట్ చూస్తూ ఉన్నాను. గౌతమ్ గారు అడిగినప్పుడు జనరల్ మెడిసిన్ విభాగంలో చూడడానికి నేను విల్లింగ్గా ఉన్నానని చెప్పాను. సో జనరల్ మెడిసిన్ సంబంధించి నేను మెడికల్ కాలేజీలో ఒక అసోసియేట్ ప్రొఫెసర్ స్థానంలో చాలా సంవత్సరాలు చేస్తూ ఉన్నాను.
కోరుతున్నాం. నారాయణి మేడం, మీరు.